భగవన్నామస్మరణను మించినటువంటి రక్షణ సాధనమే లేదండి నిరంతరం మనస్సులో నమ శివాయ నమ శివాయ నమ శివాయ అనే పంచాక్షర మంత్రం నడుస్తూ ఉండాలి దీనికి ఎవరో గురువుగారు ఉపదేశం చేయాలి చంద్రగ్రహణం రావాలి సూర్యగ్రహణం రావాలి ఈ పక్కన పక్కనట్టండి మనస్సును మించినటువంటి తీర్థం లేదు శరీరాన్ని మించినటువంటి క్షేత్రం లేదు అంతరాత్మను మించినటువంటి గురువు లేడు జీవితాన్ని మించిన గ్రంథం లేదు అందరికీ ఇదే ఉపదేశం అనుకోండి హాయిగా నమశివాయ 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 రాత్రి పడుకున్నా సరే నిద్రపట్టకపోతే నమశివాయ లేచి మొహం కడుక్కుంటుంటే నమశివాయ అన్నం తింటుంటే నమశివాయ ఎవరన్నా కనపడితే పలకరింపు కూడా నమశివాయ మీరు ఫోన్ అయితే మాట్లాడవలసి వస్తే నమశివాయ ఇంత ఇదిగా భగవన్నామాన్ని మనం సొంతం చేసుకుంటే అన్ని రకాల పాపాలు కాదు సకల కర్మలు నశించిపోతాయి అన్ని కర్మఫలాలు పోయి జ్ఞానం పొంది మోక్షం పొందుతాం ఎప్పుడూ ఆనందంగా ఉంటాం భగవన్నామ స్మరణ అంత గొప్పది అలా చేస్తేనే శివుడు కాపాడుతాడు గమనించండి ఇలా ఊరికి దండం పెట్టేగానే ఏం కాపాడతాను అలా అయితే అందరిని కాపాడాలిగా మనం చెయ్యాలి ప్రార్థన చేయాలి ఖచ్చితంగా అది ఆర్తితో జరగాలి కన్నీళ్లు రావాలి ఖచ్చితంగా కన్నీళ్లతోనే భగవంతుడి పాదాలు గడగాలి అందుకే రోజు ఇళ్లల్లో కూడా కుల భేదం లేకుండా స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ దేవతార్చన చెయ్యండి బ్రాహ్మణులు చేసే దేవతార్చన వేరు వారికి వంశ పరంపరగా ఏదో వస్తుంది వారి పద్ధతులు వారు చేస్తారు వారి బాధ్యతలు వారిని చేయనివ్వండి వారిలాగా చేద్దామని అనుకరించకండి అది ప్రమాదం అది అనవసరమైన విషయం అది వారికి చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయి అది చేయడంలో ఓసారి చేయొచ్చు ఓసారి చేయకూడదు ఓ చోట చేయొచ్చు ఓ చోట చేయ వంద ఇబ్బందులు ఉన్నాయి మా పాటలు మేము పడుతున్నాం మీకు అందరికీ ఎందుకంటే గొడవ అందుకని అనుకరణ వద్దండి అందరూ చేయవలసిన దేవతార్చన ఏమిటంటే ఎవరికి ఇందులో కులభేదం లేదు స్త్రీ పురుష భేదం లేదు చేస్తే చిన్నపిల్లలు కూడా చేయొచ్చు ఎలాగా నిద్ర లేవగానే మొహం కడుక్కోగానే కాఫీ తాగే దుర్వ్యసనం మానుకోవాలండి ముందు చాలా కష్టమే కానీ నా మాట నేను చెబుతాను లేవగానే ముందు కాఫీ పారబోయకూడదండి లోపల ఏదో కుడితిగోలు పోసినట్టు మొహం కడుక్కోగానే చేయవలసిన పని స్నానం చేయాలి వెంటనే ఆరు గంటల లోపు స్నానం అయిపోవాలండి ఖచ్చితంగా ఆరు గంటల లోపు చేసిన స్నానాన్ని స్నానం అంట ఆరు నుంచి ఏడు లోపల నువ్వు స్నానం చేస్తే దాన్ని మనుష్య స్నానం అంటారు శాస్త్రంలో ఏడు దాటాక స్నానం ఉందే నువ్వు చేసిన ఒకటే మన్నాడు చేసిన ఒకటే దాన్ని బట్టి ఎప్పుడు చేయాలో ఆలోచించుకోండి ఇది శాస్త్రం దీనికి తిరుగులేదు దీనికి పక్షపాతాలు ఉండవు ఆరు గంటల లోపు ఆడ మగ అంతా అయిపోవలసిన వీలైతే పిల్లలకు కూడా ముందు ఇంట్లో భార్యాభర్త చేసి ఇయ్యాలి అత్తమ్మ ఎలాగో చేస్తారమ్మ వాళ్ళు పాతారం వాడు వాళ్ళకి మనం చెప్పక్కల కొత్త వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది వేడ తూ తొమ్మిది అయినా అదే కూడా అమ్మ ఆలోచించండి ఆ స్నానం చేయరా ఏమి చేయాలో మనం ఆలోచించమండి ఆరు గంటల లోపు స్నానం ముగిసిపోవాలి ఆరు గంటల నుంచి ఏడు గంటల్లోగా వీలైతే గంట లేకపోతే అరగంట కనీసం పావు గంట ఎన్ని రకాల రాజకీయాల కోసం గొడవల కోసం ఏదో చికాకుల కోసం వాట్సాప్ల కోసం ఫేస్బుక్ల కోసం దిక్కుమాలిన వ్యవహారాల కోసం గంటలు గంటలు కేటాయిస్తున్నామండి భగవంతుల కోసం అరగంట కేటాయించలేమా ఆ స్నానం చేసిన తర్వాత ఏమీ తినకుండా ప్రాణం ఏం పోదండి ఈ లోపు మందిరంలోకి వెళ్ళిపోయి శివుడికి అభిషేకం చేస్తావా ఓ పువ్వు పెట్టి దండం పెడతావా ఏమీ చేయకపోతే ఇలాంటి దీపం ఒకటి పెట్టి ఒక నమస్కారం చేస్తావా ఏదో ఒకటి చేయాలమ్మా ఆడ మగ అందరూ కూడా ఆడాళ్ళు దీపం పెట్టగానే మొగాళ్ళు అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకుంటే వాళ్ళు దీపం పెట్టినట్టే భార్యా భర్త ఇద్దరూ ఉదయం ఆరున్నర సమయంలో ఒక్క దీపం ఇలాంటిది దేవుడి ముందు వెలిగించి దీపం జ్యోతిపరం బ్రహ్మ దీపం సర్వధమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీప నమో సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్యన యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్య తిమిరాపకం అని ఒక్క మాట అనగలిగితే ఆ దీపం ఒక్కటి చాలదండి మన జీవితాలను ఉద్ధరించడానికి ఈ పని చేస్తున్నాము మనం తొమ్మిది ఇంటి వరకు నిద్ర లేవకపోతే ఇంట్లో శుభాలు జరగమంటే ఎలా జరుగుతాయండి అంచేది ఆరు లోపు స్నానం అయిపోవాలంటే ఐదింటికి లేవాలి ఖచ్చితంగా అలా లేచి స్నానం చేసేసి అక్కడ శివుడి దగ్గర ఎలా ఉండాలి అభిషేకం చేయి ఓ పూజ చేయి ఏదో ఒకటి పెట్టు కాస్త ఓ ఉద్దరు నీళ్ళు పోయలేవా శివలింగం మీద దీనికి మట్టి లింగమా బంగారు లింగమా వెండి ఈ చేతస్థమే నేను తరచుగా ఏదో ఒక లింగం పెట్టక్కడ ముందు మేము ముట్టుకోవచ్చా ముట్టుకోకూడదా భగవంతుడిని ముట్టుకోకూడని వాడు ప్రపంచంలో ఎవడూ లేడు భగవంతుడు ముట్టుకోని వాడు కూడా ప్రపంచంలో ఎవడూ లేడు ఈ శంకర దేవి సుదురు పెట్టాను మేము ఆడాడమం మేము ఆ కులమం ఈ కులమండి మేము దేవుణ్ణి శివలింగాన్ని ముట్టుకు హాయిగా ముట్టుకోవచ్చామా ఏమి ఇబ్బందులేదు మీ ఇంట్లో దేవాలయంలో కాదు దేవాలయంలో అడిగితే నన్ను అడిగితే భగవంతుడిని ముట్టుకునే అధికారం కేవలం అర్చకుడిగా ఉంటుంది మనం ఎవరికీ ఉండదు మనం గర్భగుడిలోకి వెళ్ళకూడదు దేవాలయం అంతే దాని పద్ధతి అది సామాజికం అక్కడికి వెళ్ళి మనమంతా ఓ శివుడిని ముద్దెట్టుకోకూడదు అక్కడ గర్భగుడి యువతలే ఉండాలి అర్చకుడు రమ్మంటేనే వెళ్ళాలి అది కూడా తప్పనిసరి అయితేనే లేకపోతే వెళ్ళకూడదు యువతలే ఉండాలి మన ఇంట్లో వేరండి మట్టితోడు శుభ్రం కల్పిస్తే కుండతో శివలింగం వస్తుంది రాగితో వస్తుంది వెండితో వస్తుంది ఓపుకుంటే బంగారం కూడా పెట్టుకోవచ్చు దాని మీద ఒక్క ఉద్దరణ నీళ్లు పొయ్యలేము అండి కాస్త కింద పెట్టిన పానబట్టం లాంటి పళ్ళె ఉంటుంది అది కాస్త తర్వాత నా తండ్రి నాకు చేసిన ఉపదేశం ప్రకారం నా తల్లి నాకు చేసిన ఉపదేశం ప్రకారం తొంభై ఏడు సంవత్సరంలో భీష్మ ఏకారిస్తున్నాడు నేను నా ఇంట్లో శివపాదార్చన మొదలుపెట్టాను మట్టితో చేసి కాల్చిన శివలింగం హాయిగా ఉండొచ్చు ఇప్పటికీ మా ఇంట్లో ఉంది మాకు సకల శుభాలు జరుగుతున్నాయి ఇది కొండ కదండి అది బండగదండి ఈ దరిద్రపు శంకలన్నీ వదిలిపెట్ట కాశీ నుంచి తెచ్చినంత మాత్రాన ఒరిగేది లేదు కొండతో పెట్టినంత మాత్రాన పోయేది లేదమ్మ మన భక్తి ప్రధానం మనకు అసలు ముందు దేవుణ్ణి అర్చించడం అనేసరికి అనుమానాలు ఎక్కువ అభిమానం కంటే ఇలా చేయిచ్చా అలా చేయిచ్చా మేము చేయిచ్చా అన్నీ గొడవలే ఇంకా అసలు మనం మనం పనికిరాని వాళ్ళ మనకే ఒక అభిప్రాయం ఇంకా ఏ శాస్త్రం మనని కాపాడలేదండి శాస్త్రాలు చాలా స్పష్టంగా ఏం చెబుతున్నాయంటే అంటే నువ్వు బంగారంతో పెట్టావా వెండితో పెట్టావా రాగితో పెట్టావా మట్టితో పెట్టావా మాకు అనవసరమైన విషయం అయ్యా నీ మనస్సు ఎక్కడ పెట్టావా అది ముఖ్యం అది పూర్తి దృష్టి దాని మీద ఉండాలి భగవంతుని మీద ఉండాలంతే లెక్క అలా ఉంటే ఎలా ఉంటుంది ఆ తొంభై ఏడు భీష్మయాకారేసినాడు నేను ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవదార్చన చేద్దామన్న తల్లిదండ్రుల ఉపదేశం ప్రకారమే మొదలుపెట్టా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ నాకు ఆర్థికమైన కానీ మానసికమైన కానీ ఇబ్బందులు నాకు తెలియవండి పరమేశ్వరుడు దయ వల్ల గర్వంతో చెప్పలేదు మీకు నమ్మకం కలగడం కోసం చెబుతున్నా మీకు నమ్మకం కలగడం కోసం చెబుతున్నా పరమేశ్వరుడిని ఆశ్రయించండి పక్కింటి వాడిని పైవాడిని ఆశ్రయించకండి ఆయన మొత్తం అంతటా వ్యాపించినటువంటి శక్తి ఆ బాధ ఏదో ఆయనకే చెబుదామమ్మా బంధువులకి మిత్రులకి చెప్పుకుంటూ ఏముంటుందండి ఇంకా ప్రచారం చేస్తారు వాడు అప్పులు బాలయ్యట ఎందుకడో షేడు చేయకుండా పనులన్నీ చేశాడు ఈ సాగతీయ దేనికి వచ్చిన కూడా ఇది మన ఆర్థిక బాధలు సహా మానసిక బాధలు సహా బంధువులకు కానీ మిత్రులకు కానీ ఎవరికి చెప్పద్దండి చెప్పవలసింది భగవంతుడు ఒక్కడికి ఇంట్లో మందిరం చాలు లేదు ఇంకా కొంచెం గట్టిగా నమ్మకం కావాలంటే ఏ గుళ్ళోకైనా వెళ్ళండి కాక దేవుడి దగ్గర నుంచు మొత్తుకోండి హాయిగా ఇరవై నాలుగు గంటల్లో సమాధానం దొరుకుతుందంటే నేను అనుభవించి చెబుతున్నాను నేను అనుభవించి చెబుతున్నాను ఆ శక్తి ఎక్కడి నుంచి అంటే ఆరోగ్యాల వల్ల వ్యాయామాల వల్ల కాదమ్మా పరమశివుని యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే మనం బాగుంటాం జీవితంలో దైవానుగ్రహం లేకపోతే ఎవరి అనుగ్రహం మన మీద ఉన్నా ఒకటే ఉపయోగం లేదా దైవానుగ్రహం ఒకటి ఉంటే ఇంకెవరూ మన అనుగ్రహించకపోయినా మనకు వచ్చే నష్టమే లేదు ఎవరేది ఇచ్చిన ముట్టనే దినము ఆ రోజు ఎప్పుడో తొంభై ఏడు భీష్మేకారినాడు మనస్సులో అనుకున్నా ఈ అభిషేకానికి మనం కొన్ని ఏళ్ళుగా అలవాటు పడ్డాం అప్పటికే ఉంది కదా పూర్వం నుంచి అలవాటు పడ్డాం ఇక నుంచి ఇది పూర్తి కాకుండా కాఫీ తాగద్దు టిఫిన్ చేయొద్దు ఏమి పని ఉండని ఏం చేయని అవసరమైతే ఏడింటికే కాఫీ తాగి బయలుదేరాల్సిన పరిస్థితి ఉంటే నాలుగింటికే లేద్దాం చేసేది ఏదో చేసేసుకుందాం బయలుదేరం ఆ నియమం ఎప్పుడూ లేకపోతే నిష్ట కుదరదండి మనకి నియమ నిష్టలు అంటారు గమనించండి ఆచారాలు నియమం ఉండాలి నియమం ఎందుకంటే నిష్ట బాగుండాలి భగవంతుడి మీద మనస్సు లగ్నం కావాలంటే నీకు నియమం ఉండాలి పొద్దునే స్నానం చేయి ఉతికిన బట్టలు కట్టుకో ఓ చోట కూర్చో అని ఎందుకు చెబుతారు సోఫాలో కూర్చొని కాళ్ళు అడ్డంగా పెట్టి ఫోన్ మాట్లాడుతూ దైవస్మరణ చేయలేం కదండి సాధ్యం కాదు కదా నియమం లేకపోతే నిష్ట కుదరదు అదే స్నానం అనుకోండి ఉతికిన బట్టలు కట్టుకున్నాం అనుకోండి మన ఇంట్లోనే ఓ మూల ఎక్కడో మనకి వీలైన చోట అనుకోండి మనసు హాయిగా లగ్నం అవుతు వంద పనులు చేస్తూ మనస్సు లగ్నం అవ్వాలంటే ఎలా అవుతుందండి అప్పుడు ఎంత ధైర్యం వస్తుందంటే ఎవరేది ఇచ్చిన ముట్టనే దినము నన్నీ లోకం ఏ రీతిగా అవమానించిన గౌరవించిన తద ఆఖ్యానం వులెల్నన్ శివపాదం నర్పణం వొనరుతున్ ఎవరు నన్ను అవమానించినా సరే గౌరవించినా సరే శివార్పణం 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 వీరిందాక దండ వీశారు శివార్పణం ఎవరికో మన ప్రవచనం నష్టం లేదు ఆ చెప్పేవలేవయ్యా అన్నాడు శివార్పణం వాడి సంగతి చూడు చూసుకుంటాడు నాకనవసరం దండ వేసిన సంగతి వాడి సంగతి చూసుకుంటాడు దండించిన వాడి సంగతి చూసుకుంటాడు రెండూ మనవి కావు మన కర్తవ్యం మనం చేస్తున్నాం అంతే లెక్క